పండుగ పూట కూడా పొలాలలోకి రాకుండా అయితే కుదరలేదండి బాబు. ఏం చేద్దాం, అలా అనుకోకూడదు కదా. మనం కడుపు నిండా తినేసి ఇంట్లో ఉంటే సరిపోతుందా? మనల్ని నమ్ముకున్న గొడ్డు గోదకు కూడా అంత ఇంత గడ్డి ఎత్తుకుని పోయి వెయ్యాలి కదా, వాటికి కూడా పండుగే కదా, అంతే కదా. కానీ నాకైతే ఇప్పుడే అర్థమవుతుందండి తల్లి విలువ కానీ ఒక ఆడపిల్లగా లైఫ్ ఎలా ఉంటుందని నాకైతే ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నిజంగా అసలు పండగ వస్తే పెళ్ళి కాకముందు ఎలా ఉండేదో తెలుసా? ఉదయాన్నే లేయడం, చకచక రెడీ అవ్వడం, అమ్మ ఏదన్నా పని చెప్పిందా పండగ పూట కూడా నాకు పని చెప్తివే నువ్వు, నేను కొత్త గుడ్డలు కట్టుకోండి తెలియలేదా నీకు అని కసిరేదండి నిజంగా. అమ్మ చెప్పని, అక్క చెప్పని, నాన్న చెప్పని, ఎవరు చెప్పినా వినేదే లేదు నిజంగా. అస్సలు ఇటు పుల్లటి తీసేసేది అన్నా కాదు. ఇప్పుడు చూడు పండగ కానీ ఇంకొకటి కానీ కొత్త చీర కట్టుకో, పట్టు చీర కట్టుకో, ఖచ్చితంగా పని చేయాల్సిందే, అంతే కదా. నాకైతే ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుందండి, ఆడపిల్లకి పెళ్ళైనాక కుటుంబం విలువ, తల్లి అయ్యాక బిడ్డల విలువ తెలుస్తుందేమో కదా, తల్లి విలువ తెలుస్తుందేమో కదా. అంతేనండి, తల్లి అయితే కానీ తల్లి విలువ తెలియదేమో ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అమ్మ ఏదన్నా పని చెప్తే కసిరేదండి బాబు నిజంగా. ఎక్కడ పండగలకు కానీ ఎక్కడికన్నా వెళ్ళాలంటే వద్దంటే చాలు కసిరేస్తాను అసలు. అలాంటిది ఇప్పుడు నేను ఏదన్నా వద్దన్నప్పుడు మా బాబు కసిరినప్పుడు అయితే గుర్తుకొస్తూ ఉంటాయి. మిస్ you మమ్మ నిజంగానండి. ఆడపిల్ల పెళ్ళి కానంత వరకు ఒకలా, పెళ్ళైనాక లైఫ్ ఒకలా, మామూలే కదా. మామూలైనా కూడా కొంచెం తల్లిదండ్రులు మిస్ అయిన బాధ అయితే ఉంటుంది ప్రతి ఆడపిల్లకి, అవునా కదా. నాకైతే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం కూడా ఒక నిజానికి ఆడపిల్ల లేని సృష్టి అయితే అస్సలు లేదండి. ఆడపిల్లని ఎప్పుడూ తక్కువగా చూడకండి, మీ సాటి ఆడపిల్లను గౌరవించండి, ఓకేనా. పుట్టే ఆడబిడ్డలను కాపాడండి, ఓకేనా. ఓకేనండి, బాయ్ బాయ్. ఏదైనా తప్పుంటే క్షమించండి, కానీ ఇవన్నీ అయితే వాస్తవాలు, నిజం, ఓకే.